హిమాచల్ ప్రదేశ్ మానా హిమపాత ప్రమాదం మరిచిపోకముందే జమ్మూ కశ్మీర్ సోన్ మార్గ్లో భారీగా మంచు చరియలు విరిగిపడ్డాయి. సర్బాల్ ప్రాంతంలో ఒక్కసారిగా మంచు చరియలు విరిగిపడ్డాయి. ఇక దీంతో ఆ ప్రాంతంలోని భారీ విద్యుత్ స్తంభాలు దెబ్బతిన్నాయి. మార్గమంతా మంచుతో మూసుకుపోయింది. వెంటనే రంగంలోకి దిగిన రెస్క్యూ టీమ్స్ సహాయక చర్యలు చేపట్టాయి. మార్గంలోని మంచును తొలగించేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఇటీవల హిమాచల్ ప్రదేశ్ మానా ప్రాంతంలో భారీ హిమపాత ప్రమాదంలో 8 మంది మృతి చెందారు. బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్ కార్మికులు రోడ్డు పనులు చేస్తున్న క్రమంలో ఒక్కసారిగా మంచు చర్యలు విరిగిపడ్డాయి. ఈ మంచు చర్యల కింద దాదాపు 58 మంది కూరుకుపోగా ఐటీబీపీ స్పెషల్ రెస్క్యూ టీమ్స్ 50 మంది వరకు కాపాడాయి. మరో 8 మంది మృతి చెందారు. ఈ ప్రమాదం మర్చిపోకముందే ఇప్పుడు సోన్ మార్గ్లో భారీగా కొండ చర్యలు విరిగిపడ్డాయి.